ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో ఈ ఏడాది మామిడి రైతులు పంట దిగుబడి కోసం ఖర్చు పెట్టిన డబ్బులు కూడా రాలేక పూర్తిగా నష్టపోయిన విషయం మనందరికీ తెలిసిందే. ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలోని తంబళ్ళపల్లి నియోజకవర్గం రైతుల పరిస్థితి మరీ విచిత్రంగా తయారైంది. పంట దిగుబడి సమయంలో గిట్టుబాటు ధరలు లేక స్థానిక రైతులు తోతాపురి పంటను చెట్లలోనే వదిలేశారు. ఇప్పుడు చివరి కోతలు చివరి దశకు చేరుకున్న సమయంలో టన్ను ఎనిమిది వేల నుండి తొమ్మిది వేల వరకు కొనుగోలు చేయడానికి వ్యాపార వర్గాలు ముందుకు వస్తుండడంతో రైతులు తోటలకు వెళ్ళి చూస్తే చెట్లల్లోనే ఉన్న కాయలకు ఈజీగా అంటుకుని కాయలన్నీ కుళ్ళిపోయి నేలరాలి బిత్తర చూపులు చూస్తున్నాయని వారు వాపోతున్నారు. పంట బాగా దిగుబడి ఉన్న సమయంలో ధర లేక అలాగే వదిలేసిన తోతాపురి కాయలు ఇప్పుడు ధర ఉంది, ఏదో కాస్త కూస్తో కాయలు ఉంటే వచ్చిన కాడికి డబ్బులు వస్తాయిలే అన్న వారి ఆశలపై నీళ్లు చెల్లుతూ ఈజీగా మామిడి పంటకు చీడు పురుగులా మారి పంటనంతా కుళ్ళిపోయి నేల రాలేలా చేసిందని వారు బాధపడుతున్నారు. ధర ఉన్నప్పుడు పంట లేదు, పంట ఉన్నప్పుడు ధర లేక ఏడాది చిత్తూరు జిల్లా పరిసర ప్రాంతాల్లోని మామిడి రైతులు పూర్తిగా నష్టపోయారని వారు ఈ సందర్భంగా ఆందోళన చెందుతున్నారు.